గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నరమాంస భక్షకులు ఇప్పటికీ ఉన్నారా అన్నదానికి చరిత్రకారులు చెప్తున్న మాట ఏంటంటే, చిన్న చేపలను పెద్ద చేప తింటుంది, చిన్న సాలెపురుగులు పెద్ద సాలెపురుగులను తింటాయి. అయితే పెద్ద జంతువుల్లో స్వజాతి జంతువులను తినే, అంటే దేని జాతిని అది తినే అలవాటు అంతగా లేదు. కానీ మనుషులు సాటి మనుషుల్ని చంపి తినడం మాత్రం చాలా సంవత్సరాల పాటు గతంలో యథేచ్ఛగా సాగింది. నాగరికత పెరిగిన తర్వాత నరమాంస భక్షణ అనేది క్రమంగా తగ్గిపోయిందని చరిత్రకారుల మాట. కానీ కొన్ని ఖండాలలో ఇప్పటికీ నరమాంస భక్షకులు ఉన్నారు. వీరిని క్యానిబాల్స్ అని అంటారని చెప్తున్నారు. ఒకప్పుడు ఉగాండా అధ్యక్షుడు ఇడి అమీన్ ఇతను నరమాంస భక్షణ చేసేవాడనే విషయాన్ని దాదాపు మూడు దశాబ్దాల కిందట పెద్ద సంచలనమే సృష్టించింది. పసిఫిక్ మహాసముద్రంలో గల ద్వీపవాసులైన కొన్ని మానవ జాతుల్లో ఇప్పటికీ నరమాంస భక్షకులు ఉన్నారని, అలాగే న్యూగినియాలో కూడా నరమాంస భక్షకుల జాతుల జాడలు ఉన్నాయని అంటున్నారు చరిత్రకారులు. అయితే నరమాంస భక్షకుల సంఖ్యను గురించి కానీ, జాతుల గురించి కానీ, వాటి ఉనికిని గురించి కానీ ప్రస్తుతం అంత పెద్దగా ఎలాంటి పరిశోధనలు జరగ జరగడం లేదనేది కూడా వారు చెప్తున్న మాట.